MR cable TV news కి స్వాగతం. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నంద్యాలలో ప్రశాంతంగా ఎన్నికల కౌంటింగ్ నిర్వహించిన జిల్లా కలెక్టర్ శ్రీనివాసులు, జిల్లా ఎస్పీ రఘువీరారెడ్డి. అవమానించిన వైఎస్ఆర్సీపీ నేతలకు షాక్ ఇచ్చారు టీడీపీ అభ్యర్థి ఎన్ఎండి ఫరూక్. 12,000 భారీ మెజార్టీతో ఘన విజయం. మాజీ మంత్రి కొడాలి నాని, ఎమ్మెల్యే వల్లభనేని వంశీలపై ఫైర్ అయ్యారు టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు ఎన్ఎండి ఫరూక్. నంద్యాల టీడీపీ పార్టీ గెలుపు కోసం అహర్నిశలు కృషి చేసిన సీనియర్ న్యాయవాది తాతిరెడ్డి తులసిరెడ్డి. నంద్యాలలో ప్రశాంతంగా ఎన్నికల కౌంటింగ్ నిర్వహించిన జిల్లా కలెక్టర్ శ్రీనివాసులు, జిల్లా ఎస్పీ రఘురామరెడ్డి స్థానిక ఆర్జీఎం కాలేజీలో ఏర్పాటు చేసిన కౌంటింగ్ కేంద్రానికి అధికారులు చెప్పిన మేరకు ఏజెంట్లు తెల్లవారుజామున 6 గంటలకు కౌంటింగ్ వద్దకు ఏజెంట్లు చేరుకోవడంతో అక్కడ భారీ పోలీసు బలగాలతో నాయకులు వాహనాలను తనిఖీలు నిర్వహించారు. అనంతరం నాయకులను తనిఖీ చేసి కౌంటింగ్ కేంద్రంలోకి పంపించడం జరిగింది. జిల్లా ఎస్పీ రఘువీరారెడ్డి పర్యవేక్షణలో ప్రశాంతంగా ఎన్నికల కౌంటింగ్ నిర్వహించారు. ఇక్కడ కూడా అవాంఛనీయ సంఘటన జరగకుండా భారీ పోలీసు బలగాలను ఏర్పాటు చేయడంతో ప్రశాంతంగా కౌంటింగ్ ముగిసింది.
JBN party. M Venkataramana, JBN party. JBN party. JBN party.
P Chandrasekhar Reddy, Indian National Congress. P Chandrasekhar Reddy.
వాళ్ళ పర్మిషన్ బట్టి అలో చేయండి. అక్కడ మీడియా పాయింట్ వరకు పంపించండి, దాటి వెళ్ళకూడదు.
వెహికల్ బయట ఉన్నది.
ఇక్కడ అలా తీసుకెళ్ళమని చెప్పాం కదా లోపలికి.
లేదు, అలో చేయలేదు సార్ అక్కడ. మమ్మల్ని అలో చేయలేదు సార్ అక్కడ. బండి కూడా
వెహికల్ అలా తీసుకొని లోపల పెట్టుకోండి. మీరు ఇప్పుడైతే ఇటు పోయి చేయండి.
వెహికల్ అలో చేయలేదు సార్, బయట పెట్టినాము.
చెప్పానయ్యా, మీరు పోయి బండ్లు అటు లోపల పెట్టుకోండి. ఇక్కడ మీడియా పాయింట్ ఉందా?
అవును సార్.
ఆ నుంచి లోపల తెచ్చుకొని ఏ ఎక్కడ అబ్జర్వరు?
బనియానపల్లి సార్ నేను.
బనగానపల్లి. మళ్ళీ ఆ నుంచి ఇలా లోపలికి రావాల్సి వస్తుంది.
సార్ అడిగితే అక్కడ సిఎస్ఆర్ ఉండి మార్కెట్ ఉండే వెహికల్ not allowed అని చెప్పారు సార్.
ఎక్కడికక్కడ అన్ని బ్యారికేడ్లు ఉన్నాయి.
లోపల వెహికల్ రాదు.
ఒక నిమిషం, ఒక నిమిషం సార్, ఒక నిమిషం సార్.
ఫోన్ చేయి.
లోపల.
ముసలివాడు, పాతకాలం మనిషి, రాజకీయాల్లో 20 ఏళ్ల గ్యాప్ వచ్చింది, డబ్బులు ఖర్చు పెట్టాడు అంటూ అవమానించిన వైఎస్ఆర్సీపీ నేతలకు షాక్ నిచ్చారు టీడీపీ అభ్యర్థి ఎంఎండి ఫారూక్. నంద్యాల అసెంబ్లీ స్థానం నుండి 12,000 భారీ మెజారిటీతో ఘన విజయం సాధించి సత్తా చాటారు. పార్టీ నేతలకు కార్యకర్తల కృషి, ఓటర్ల ఆశీస్సుల వల్లే తాను ఘన విజయం సాధించారని చెప్పారు. శాంతిరామ్ ఇంజనీరింగ్ కాలేజీలో నంద్యాల అసెంబ్లీ నియోజకవర్గ ఓట్ల లెక్కింపు జరిగింది. మొదటి రౌండ్ నుండి తన ఆధిక్యతను ప్రదర్శించారు ఫరూక్. 1, 2, 3 ఇలా ప్రతి రౌండ్లో ఆయన మెజార్టీ అంతకంతకు పెరిగిపోతూ వచ్చింది. 4 రౌండ్లలో వైఎస్ఆర్సీపీ అభ్యర్థి శిల్పారవి స్వల్పంగా ఆధిక్యత సాధించారు. అయితే మధ్యాహ్నం 3 గంటల వరకు కొనసాగిన 21 రౌండ్ల లెక్కింపులో 12,000 మెజార్టీని సాధించారు. ఓటమి అవమానాన్ని భరించలేక కౌంటింగ్ హాల్ నుండి విషాదంగా వెళ్లిపోయారు ఎమ్మెల్యే శిల్పారవి.
దయచేసి ఇంకెవరు ఏజెన్సీ లోపల ఉండడానికి లేదు.
ఎన్టీఆర్, చంద్రబాబు నాయుడు కుటుంబ సభ్యులను చట్టసభలో అవమానించిన వైఎస్ఆర్సీపీ మాజీ మంత్రి కొడాలి నాని, ఎమ్మెల్యే వల్లభనేని వంశీలపై ఫైర్ అయ్యారు టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు ఎన్ఎండి ఫరూక్. వీరిపై తమ పార్టీ నేతలు చేయి చేసుకుంటారని భయపడి కౌంటింగ్ సెంటర్ నుండి పరారయ్యారని అన్నారు. చంద్రబాబు, ఎన్టీఆర్ కుటుంబ సభ్యులను శాసనసభలో అవమానించడమే జగన్ చేసిన మొదటి తప్పన్నారు వారు. దీంతో చంద్రబాబు నాయుడు అవమానంగా భావించి మళ్లీ సీఎంగానే అసెంబ్లీలో అడుగు పెడతానని శపథం చేశారని గుర్తు చేశారు ఆయన. ప్రస్తుతం భారీ మెజారిటీతో ఆయన అసెంబ్లీలో కాలు పెట్టబోతున్నారని తెలిపారు ఫరూక్. ఆడపడుచుల్ని అవమానిస్తే పతనం తప్పదనడానికి జగన్ ఘోర ఓటమే నిదర్శనమన్నారు ఫరూక్. జగన్ కు ప్రతిపక్ష నేత హోదా కూడా రాని దారుణ పరిస్థితి వచ్చిందన్నారు. ఇలాంటి అభివృద్ధి సంక్షేమం చేయకపోవడం వల్లనే ఘోరంగా ఓడిపోయారన్నారు ఫరూక్.
అందరికీ నమస్కారం అండి అందరికీ. మళ్ళీ ఈరోజు తీర్పు చేశారు మీరు, ప్రజా తీర్పు ఏ రకంగా ఉందో ప్రభంజనం. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. నేను మళ్ళా ఎందుకు చెప్పారు ఆయన అసెంబ్లీలో మళ్ళా ముఖ్యమంత్రిగా అడుగు పెడతా అని చెప్పి. అనవసరంగా ఆయన కుటుంబ సభ్యులను కించపరచడం ఫస్ట్ మొదటి తప్పు. ఎవరైనా కుటుంబ సభ్యులను అది ఎన్టీ రామారావు గారి ఫ్యామిలీ గురించి చట్టసభలో మాట్లాడము, సిగ్గు లేకుండా ఒక ఆడబిడ్డను కించపరిచే విధంగా మాట్లాడము, ఆడ నుంచే ఆయన పతనం మొదలైంది. అప్పటి నుంచి చంద్రబాబు నాయుడు వాగ్దానం చేయడం జరిగింది. మళ్ళా ఈ అసెంబ్లీలో అడుగు పెట్టాలనుకుంటే మళ్ళా నేను ముఖ్యమంత్రిగా వస్తానని చెప్పడం జరిగింది. మళ్ళా ప్రజా తీర్పు ఈ రోజు ఏ రకంగా ఉంది మీరు చూస్తూ ఉన్నారు. జగన్ మరి ఏ రకంగా పరిపాలన చేశాడు మనకందరికీ తెలుసు.
చాలా వేధింపులు, ఒక అభివృద్ధి కార్యక్రమం జరగలే, సంక్షేమ కార్యక్రమం జరగలే. కేవలం వాళ్ళ కార్యకర్తలకు, వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి అనుగుణకు ఎవరైతే ఉన్నారో వారికి వారు పెంచి పోషించి ఈరోజు కౌంటింగ్లో నుంచి కూడా కూర్చోకుండా మళ్ళీ మేమేమైనా చేంజ్ చేసుకుంటామేమో చెప్పి భయపడి పారిపోయినారు. కొంతమంది ఎవరైతే వాళ్ళ మంత్రులు ఉన్నారో, ఎవరైతే దుర్భాషలాడినారో చంద్రబాబు గారిని, అదే తెలుగుదేశం పార్టీని కానీ, అదేవిధంగా వారి కుటుంబ సభ్యులు గారు మాట్లాడే వాళ్ళు ఉన్నారో కౌంటింగ్లో కూడా కూర్చోకుండా పారిపోయే పరిస్థితి దుస్థితి తీసుకురావడానికి కారణం వారు చేసుకునే పాపం. పాపానికి ఈరోజు ఆ పాపానికి ఫలితమే ఈరోజు ప్రజా తీర్పు. కనీసం అపోజిషన్ పొజిషన్ కూడా వచ్చే పరిస్థితులు లేదు. కనీసం అపోజిషన్లు కూడా బహుశా అపోజిషన్ లీడర్గా అయితే వాళ్ళ పవన్ కళ్యాణ్ గారికి వచ్చే అవకాశం ఉంది. ఆ రకంగా కనీసం 100కి 10% కూడా ఓటు ఆయనకు సీట్లు రాలేదంటే మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ప్రజలు ఏ రకంగా ఖచ్చితంగా తీసుకుంటారో. కాబట్టి ముఖ్యమంత్రి అనేవాడు ప్రజలతో ఏ రకంగా ఉండాలి, ఏ రకంగా మెలగాలి, ఏ రకంగా ఉండాలి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నా, ఒక పార్టీ అధ్యక్షుడు ఉన్నా, రాత్రి ముగ్గురు కార్యకర్తలతో మాట్లాడతారు, ప్రజలతో మాట్లాడతారు, సత్సంబంధాలు పెట్టుకుంటారు. అటువంటి చంద్రబాబు నాయుడు గారు మన నాయకత్వం రావాలని చెప్పి రాష్ట్రం అంతా ప్రజలు పెద్ద ఎత్తున కూడా తెలుగుదేశం పార్టీకి వేసి గెలిపించినందుకు రాష్ట్ర ప్రజలకందరికీ, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులకు ఎవరైతే శ్రేయోభిలాషులు అభిమానులు ఉన్నారో పేరు పేరున ఎవరైతే కష్టపడ్డారో వాళ్ళందరికీ కూడా శుభాభివందనలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను.
నంద్యాల టీడీపీ పార్టీ గెలుపు కోసం అహర్నిశలు కృషి చేసిన సీనియర్ న్యాయవాది తాతిరెడ్డి తులసిరెడ్డి నంద్యాల పట్టణంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగురవేయాలని పార్టీ గెలుపు కోసం నిరంతరం కృషి చేశారు. పోలింగ్ రోజు కార్యకర్తలకు ఎలాంటి ఇబ్బందులు ఎదురవ్వకుండా వారికి అండదండగా ఉంటూ కార్యకర్తలకు ధైర్యం నింపారు. అదేవిధంగా 4వ తేదీ ఎన్నికల పోలింగ్ ప్రారంభం కావడంతో తాతిరెడ్డి తులసిరెడ్డి తిండి తిప్పలు మానివేసి కౌంటింగ్ హాల్లోనే పోస్టు బ్యాలెట్ ఓటులో ఎలాంటి అవకతవకలు జరగకుండా దగ్గరే ఉంటూ ఓట్ల లెక్కింపులో పాల్గొన్నారు. తాతిరెడ్డి తులసిరెడ్డి లక్ష్యం ఒకటే, నంద్యాల పట్టణంలో తెలుగుదేశం జెండా ఎగురవేయాలి, ఎన్ఎండి ఫరూక్ ఎమ్మెల్యే కావాలి అనే లక్ష్యంతోనే ముందుకు సాగుతూ టీడీపీ పార్టీ గెలుపుకు కృషి చేశారు. పలువురు కార్యకర్తలు, నాయకులు తులసిరెడ్డి పార్టీ గెలుపు కోసం ఎంత కృషి చేశారని అభినందన తెలిపారు.
ఈరోజు నంద్యాల తెలుగుదేశం అభ్యర్థి ఎన్ఎండి ఫరూక్ గారు గెలుపు ఈ నంద్యాల పట్టణ ప్రజలకు, నంద్యాల మండలం, గోస్పాడు మండలం ప్రజలకు అంకితం చేయడమైంది. ఎందుకంటే ఆయన సీనియర్ నాయకుడు. ఆ సీనియర్ నాయకుడు ఓడించాలని కుయుక్తులు పడినటువంటి శిల్పా కుటుంబం నామరూపాలు లేకుండా పోయింది. రెండు నియోజకవర్గాల్లో కూడా ఓడిపోవడం జరిగింది. వాళ్ళు కొండ సుంకేసులకు యాత్రకు ప్రయాణమైనారు. గతంలో చెప్పినట్టుగా కొండ సుంకేసులు పంపిస్తామని చెప్పినాం. ఖచ్చితంగా వాళ్ళు కొండ సుంకేసులకు పోయినారు. ఇక్కడ స్థానికులం, ఇన్ని సంవత్సరాల నుంచి స్థానికంగా ఉన్నటువంటి అందరి కాకుండా ఎక్కడి నుంచో వచ్చి ఒక ఈస్ట్ ఇండియా కంపెనీ మాదిరి ఇక్కడ నంద్యాలకు వచ్చి వ్యాపారాలు చేస్తూ, రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేస్తూ, ఇక్కడ ప్రజలను మభ్యపెడుతూ వాళ్ళ ఆస్తులను పెంచుకున్నారు. కానీ నంద్యాల ప్రజలకు ఏమి కూడా చేయలేదని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. ఇది ఖచ్చితంగా కూడా నంద్యాల ప్రజలందరికీ కూడా తెలుసు, ఇది వాస్తవము. ఎలక్షన్ స్టార్ట్ అయిన నుంచి కూడా మేము ఈ వాదంతోనే వస్తున్నాము. కాబట్టి అతనే మత కలహాలు పెట్టాలని చెప్పి ఇండియా పాకిస్తాన్ని వాడడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రజలను రెచ్చగొట్టడం జరిగింది. 3-4 గుంపులను తయారు చేయడం గ్రామాల్లో జరిగింది. ఇవన్నిటి కూడా అతని కొడుకు ప్రస్తుత ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే ఎవరికి కూడా పని చేయకుండా కాలయాపన చేస్తూ గడిపినాడు. టైంపాస్ చేసుకుంటూ పుష్ప 1 పుష్ప 2 అని సినిమా తీసుకొని ఇంకా పనికి వస్తాడు ఇప్పుడు. కాబట్టి ఆయన ఈరోజు నంద్యాల పట్టణ ప్రజలు, గ్రామీణ మండల ప్రజలు అందరూ కూడా, గోస్పాడు నంద్యాల మండల ప్రజలు తగిన బుద్ధి చెప్పినారు. ప్రజలందరూ కూడా చంద్రబాబుని ఇక్కడ అరెస్ట్ చేయడంలో కూడా జీర్ణించుకోలేకపోయినారు. అలాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా తీసుకొచ్చి ప్రజల్ని తిమ్మిన రుద్దడం, ఆ ఆస్తులంతా కొట్టేయడానికి ప్రయత్నం చేయడం జరిగింది. జగన్ రీసర్వే అని చెప్పి పొలాలను పెట్టి హద్దులు రాళ్ళు పాతడానికి కూడా తీసుకొచ్చి పొలాలను ఆక్రమించుకోవడం జరిగింది. అసైన్డ్ భూములను కూడా తన అనుయాయులకు సముదాయించుకొని వాళ్లకు చేపించడం జరిగింది. కాబట్టి ఇటువంటి దుర్మార్గ పాలన పోవాలనే ఉద్దేశంతోనే ఈరోజు భారీ విజయాన్ని తెలుగుదేశం పార్టీకి కట్టబెట్టడం జరిగింది. కాబట్టి నేను అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా, అందరూ సహకరించిన వాళ్ళకు. భవిష్యత్తులో కూడా నంద్యాల పట్టణం గ్రామీణ ప్రజలన్నీ కూడా ప్రాంతాలన్నీ కూడా అభివృద్ధి చేసే దిశగా ఫరూక్ సార్తో మేము అడుగులు అడుగేసి ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ వేసుకొని అభివృద్ధికి తోడ్పడతామని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. నంద్యాలలో ప్రశాంతంగా ఎన్నికల కౌంటింగ్ నిర్వహించిన జిల్లా కలెక్టర్ శ్రీనివాసులు, జిల్లా ఎస్పీ రఘువీరారెడ్డి. అవమానించిన వైఎస్ఆర్సీపీ నేతలకు షాక్ ఇచ్చారు టీడీపీ అభ్యర్థి ఎన్ఎండి ఫరూక్. 12,000 భారీ మెజార్టీతో ఘన విజయం. మాజీ మంత్రి కొడాలి నాని, ఎమ్మెల్యే వల్లభనేని వంశీలపై ఫైర్ అయ్యారు టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు ఎన్ఎండి ఫరూక్. నంద్యాల టీడీపీ పార్టీ గెలుపు కోసం అహర్నిశలు కృషి చేసిన సీనియర్ న్యాయవాది తాతిరెడ్డి తులసిరెడ్డి. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి MR cable TV news.